స్నేహితులారా, శ్రీమద్ భగవద్గీత అనే ఈ పవిత్ర గ్రంథం శతాబ్దాలుగా మనుషులకు జీవితం యొక్క నిజమైన అర్థం, లక్ష్యం మరియు కర్మ జ్ఞానాన్ని అందించి వారి జీవితంలో సరైన మార్గాన్ని చూపడంలో విజయవంతమైంది. మీకు జీవితంలో ఏది కావాలన్నా లేదా మీకు ఏ సమస్య ఉన్నా ఈ గీతలోని 21 సూత్రాలను జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, ప్రతి కష్టం సులభమవుతుంది మరియు మీ ప్రతి బాధ తొలగిపోతుంది. అందుకే స్నేహితులారా, ఈ దివ్య సందేశాన్ని వినే ముందు కమెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పక కమెంట్ చేయండి. స్నేహితులారా, మన ఛానల్లో భగవాన్ శ్రీ మహావిష్ణువు అర్జునుడికి ఇచ్చిన 21 ముఖ్యమైన సూత్రాలను మీకోసం తీసుకొచ్చాము. ఇవి మీ వర్తమాన మరియు భవిష్యత్తు బాధలను, కష్టాలను తొలగించడంలో సహాయపడతాయి. గీతా జ్ఞానం అమృతంతో నిండి ఉంది. ఇది మనిషి చనిపోయిన మనసుకు, జీవితానికి కొత్త జీవం పోస్తుంది. నేను హామీగా చెప్తున్నా, ఈ 21 సూత్రాలను ఎవరైతే శ్రద్ధగా వీడియో చివరి వరకు వింటారో వారికి తమ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వారు కోరుకున్న ప్రతి దానిని సాధిస్తారు. కాబట్టి ఈ వీడియోలో ఒక సూత్రాన్ని కూడా మీరు మిస్ చేయకండి మరియు వీడియోను చివరి వరకు పూర్తిగా వినండి. రండి ప్రారంభిద్దాం. శ్రీమద్ భగవద్గీత యొక్క మొదటి ఉపదేశం ఏమిటంటే, చాలా తీపిగా మాట్లాడే వారితో, మిమ్మల్ని అతిగా పొగిడే వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజలు తీపిగా మాట్లాడేది మీ నుండి తమ స్వార్థం నెరవేర్చుకోవాలనుకున్నప్పుడే. మీ పొగడ్తలు కూడా అప్పుడే వస్తాయి. వారికి మీ ద్వారా ఏదో సాధించాలనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, పొగడ్తలు జీవితంలో ఉచితంగా రావు. ఎవరైనా మిమ్మల్ని పొగుడుతున్నారంటే దానికి మీరు ఏదో ఒక ధర చెల్లించాల్సి ఉంటుంది. అందుకే అతిగా తీపిగా మాట్లాడే వారితో, అతిగా పొగిడే వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. శ్రీమద్ భగవద్గీత యొక్క రెండవ ఉపదేశం ఏమిటంటే, కళ్ళకు నిజమనిపించే విషయంపై కూడా వెంటనే నమ్మకం పెట్టుకోకూడదు. మీరు ఇలాంటి కథలు చాలా విని ఉంటారు. కళ్ళకు కనిపించే విషయం కూడా కొన్నిసార్లు నిజం కాదు. అందుకే నమ్మకం పెట్టడంతో ఆతురపడకండి. గీత యొక్క మూడవ ఉపదేశం ఇది, ఫలాపేక్షతో కర్మలు చేసే మనిషి మనసు ఎప్పటికీ శాంతంగా, సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే అతని ఆశలు ప్రతి కొత్త శిఖరానికి చేరుకుంటూ ఉంటాయి. అలాంటి వాడి మనసు ఎన్నటికీ సంతృప్తి, ఆనందాన్ని అనుభవించలేరు. ఫలాపేక్షతో కర్మలు చేసేవాడు ఆశించిన ఫలం రాకపోతే నిరాశకు, బాధకు గురవుతాడు. భగవాన్ శ్రీ మహావిష్ణువు అర్జునుడితో ఇలా అన్నారు, నీవు నీ మనసును నాకు సమర్పించు, ఈశ్వరుడిపై నమ్మకముంచు, నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, ఫలాపేక్ష లేకుండా కర్మలు చేస్తూ పో. నీ జీవితం సుఖ సంతోషాలతో, సంతృప్తితో నిండిపోతుంది. దుఃఖం నిన్ను తాకలేదు, మోక్ష సిద్ధిస్తుంది. అనంతమైన అచ్చులు మనిషిని తన ఇంద్రియాల బానిసగా మారుస్తాయి. మనం ఇతరుల గురించి చెడుగా మాట్లాడినప్పుడు వారి భాగ్యంలో ఉన్న బాధలను, కష్టాలను కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. ఎవరి పట్ల చెడు భావనలతో ఈర్ష్య, చెడు ఆలోచనలు పెంచుకోవడం, చెడుగా మాట్లాడడం, తమ ధర్మాన్ని, కర్తవ్యాన్ని పాటించని వారు ఎన్నటికీ మోక్షాన్ని పొందలేరు. మంచి కర్మ చేస్తే ఫలం తప్పక వస్తుంది. చెడు కర్మ చేస్తే శిక్ష కూడా తప్పక వస్తుంది. సామెతలు నీవు భూత, వర్తమాన, భవిష్యత్తు జరిగే ప్రతి సంఘటన యొక్క పరిణామాలు చూడగలవు. కాబట్టి ఫలితాల గురించి చింతించకుండా నీ కర్మలను నిరంతరం చేస్తూ ఉండు. కర్మ మంచిదైనా చెడుదైనా అది ఫలం ఇచ్చే వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంటే కర్మ చేసిన వాడు తన కర్మల ఫలితాలను పూర్తిగా అనుభవించే వరకు అది వదలదు. సమయానికి ముందు భాగ్యానికి మించి ఎవరికి ఏదీ దొరకదు. సామాన్య మనిషి ఎల్లప్పుడూ ఉత్తమ మనుషులను చూసి వారి ఆదర్శాలను అనుసరించే వారిలాగే అవ్వాలని ప్రయత్నిస్తాడు. నీవు ప్రపంచాన్ని ఏ దృక్పథంతో చూస్తావో ప్రపంచం నిన్ను అలాగే చూస్తుంది. చెడు అలవాట్లు, చెడు విషయాలు, బాహ్య సౌందర్యం పట్ల మనిషి ఆకర్షితుడవుతాడు. అది అతను తన ఇంద్రియాలను బానిస అయినప్పుడు ఒక చిన్న దీపం యొక్క వెలుగు పెద్ద చీకటిని తొలగిస్తుంది. అలాగే నీ మనసులోని అజ్ఞాన చీకటిని సానుకూల ఆలోచనల జ్ఞాన వెలుగులో తొలగించి అజ్ఞానం స్వయంగా నశిస్తుంది. శ్రీమద్ భగవద్గీత యొక్క నాలుగవ ఉపదేశం ఏమిటంటే, ఇతరులలో సహాయం కోరడం మానేయండి. మీ మనసు యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీరు ఇతరులతో సహాయం కోరతారు. అది మిమ్మల్ని బలహీనంగా చేస్తుంది. ఇది మీపై మీకు ఉన్న నమ్మకాన్ని తగ్గిస్తుంది. ఇతను నా సహాయం అని ఆలోచించేవారు కష్ట సమయంలో అత్యంత బాధలో ఒంటరిగా ఉంటారు. మీరు కేవలం ఈశ్వరుడిని మీ సహాయంగా చేసుకోండి. చూడండి, ఎప్పుడైనా కష్టం వస్తే ఆయన ఎవరో ఒకరిని మీ సహాయానికి పంపుతాడు. ప్రపంచాన్ని సహాయంగా చేసుకోండి. తమకు తాము సహాయంగా కోరుకునేవారు మీకు సహాయం ఎలా అవుతాడు? కాబట్టి మీ సహాయంగా ప్రపంచానికి కాదు, ఈశ్వరుడిని చేసుకోండి. గీత యొక్క ఐదవ ఉపదేశం ఏంటంటే, కోపం మనిషిని నాశనం చేస్తుంది. కోపిస్తే స్నేహితులు ఉండరు, అందరూ దూరమవుతారు. అతని సందర్భాలని నాశనం అవుతాయి. తన కోపాన్ని నియంత్రించుకోలేని వాడు జీవితంలో ఏమీ నియంత్రించుకోలేడు. శ్రీమద్ భగవద్గీత యొక్క ఆరవ ఉపదేశం ఏంటంటే, ఈశ్వరుడిపై నమ్మకం వచ్చి హృదయపూర్వకంగా ఆయనను స్మరిస్తే ఆయన ఏదో ఒక రూపంలో వచ్చి మీకు సహాయం చేస్తాడు. ఈశ్వరుడు మీ మాట వింటాడా లేదా అనేది మీ శ్రద్ధ, విశ్వాసం మరియు భక్తిపై ఆధారపడి ఉంటుంది. ఎవరికైనా మంచి చేసి దానిని ఎల్లప్పుడూ ఒక బాధ్యతగా భావించవద్దు. లేకపోతే ఆ కర్మ వ్యర్థమవుతుంది. దానివల్ల వచ్చే గౌరవం కూడా నశిస్తుంది. నేను ఎంతమందికి సహాయం చేశాను అని అహంకారం పెంచుకోకండి.
ఎందుకంటే చేసేది ఈశ్వరుడే, మీరు కేవలం ఒక మధ్యమ మాత్రమే. కోపం వృధా. కోపంతో ప్రతిస్పందిస్తే ఈశ్వరుడి కర్మ న్యాయంపై మీకు నమ్మకం లేదని అర్థం. మనసులో సందేహాలను ఎప్పుడూ పెంచుకోవద్దు. మీ సందేహాలను మనసులో అపార్థాల పర్వతాలను సృష్టిస్తాయి, జీవితంలో సుఖశాంతిని హరిస్తాయి. ఎవరైనా నీతో చెడుగా ప్రవర్తిస్తే కర్మ మరియు సహాయం వారి లెక్కను తీరుస్తాయి. ఉపకారం కాదు, పరోపకారం చే. చింత కాదు, చింతన చే. మనసును ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచు, లేకపోతే ఈ మనసుని అతిపెద్ద శత్రువై నీచ చెడుల కర్మలు చేయిస్తుంది. ధాన్యం ఎల్లప్పుడూ బుద్ధి కంటే ఉన్నతమైనది. అందుకే జనాన్ని సంపాదిస్తూ ఇతరులతో పంచుకుంటూ ఉండు. తద్వారా ఇతరుల జీవితాలు సంతోషమవుతాయి. ఒకే వ్యక్తికి ఎల్లప్పుడూ సహాయం చేయవద్దు. అతను స్వయం సమర్థుడు అయ్యే వరకు మాత్రమే సహాయం చేయి. ఫలాపేక్షతో కర్మలు చేసేవాడు కర్మలకే బందీ అవుతాడు. ఎవరైనా జన్మతః గొప్పవాడు కాదు, తన కర్మల ద్వారానే గొప్పవాడవుతాడు. ప్రపంచం ప్రజలు నీవు చూడాలనుకున్నట్లే కనిపిస్తారు. నాది నీది, చిన్నది పెద్దది, సొంతం పరాయి అనే భావనలను మనసు నుంచి తొలగించు. అప్పుడు అంతా నీదే, నీవు అందరి వాడువు. ఫలాపేక్ష లేకుండా నిరంతరం కర్మలు చేసేవాడే తన జీవితాన్ని సుఖమయం, సంతృప్తిదాయకంగా మార్చుకోగలడు. నీవు ఇంద్రియాలను నీ నియంత్రణలో ఉంచుకుంటే ఎలాంటి ధూమకం నిన్ను కదిలించలేదు. శాంతి అతనికే లభిస్తుంది. ఎవడైతే నేను నాది, నేను చేశాను అనే లాలస నుంచి బయటపడతాడో, ఏ వస్తువు, స్థలం లేదా వ్యక్తితో అతిగా అనుబంధం ఏర్పడితే అది ఒకరోజు దుఃఖానికి అతిపెద్ద కారణమవుతుంది. గీత యొక్క ఏడవ ఉపదేశం ఏంటంటే, నీ మనసును శాంతంగా ఉంచడం నేర్చుకో. ఎందుకంటే అశాంతి మనసు జీవితంలో దుఃఖం తప్ప మరేమీ ఇవ్వదు. శాంతమైన మనసు మాత్రమే నీకు ప్రేమను, ఆనందాన్ని ఇస్తుంది. దుఃఖం సుఖం అనేవి కేవలం అశాంతి నుండే మనసు యొక్క ఫలితాలు. అశాంతి మనసును దుఃఖానికి జన్మిస్తుంది. శాంతి మనసు పరమానందాన్ని ఇస్తుంది. గీత యొక్క ఎనిమిదవ ఉపదేశం ఏంటంటే, ఎవరితోనూ అతిగా అనుబంధం పెట్టుకోవద్దు. దుర్యోధనుని తండ్రి ధృతరాష్ట్రుడికి సింహాసనంపై అత్యధిక మోహం ఉండేది. సింహాసనం తప్ప ఏమీ కనిపించేది కాదు. ఆ సింహాసనం పట్ల అతని అతిగా ఉన్న మోహం మొత్తం రాజ్యాన్ని నాశనం చేసింది. అనేక మంది మరణాలకు కారణమైంది. నీవు కూడా ఎవరి వెనకైనా అతిగా పిచ్చిగా పడితే అది నీకు దొరికినా దొరకకపోయినా నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. గీత యొక్క తొమ్మిదవ ఉపదేశం ఏంటంటే, ఆధ్యాత్మిక జ్ఞానమే జీవితాన్ని సుఖమైన మార్గంలో నడిపిస్తుంది. ఇతరుల మాటలపై ఎక్కువ శ్రద్ధ పెడితే నీకు నీపై నీకున్న నమ్మకం కూడా తగ్గిపోతుంది. అందుకే నీపై నీవు నమ్మకం ఉంచి నీ బలంతో ముందుకు సాగి నీ మార్గాన్ని నీవే నిర్మించుకో. జీవితంలో ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు. జీవితం సమయాన్ని వృధా చేయవద్దు. చెడు గతాన్ని గుర్తు చేసుకుని బాధపడడం కంటే దాని నుంచి పాఠం నేర్చుకుని నీ వర్తమానాన్ని మెరుగుపరుచుకుని ఉత్తమ భవిష్యత్తును నిర్మించుకో. ఏ విషయం గురించి చింతిస్తున్నావో కర్మ చేయి. ఈశ్వరుడిపై నమ్మకం ఉంచు. ఏమవుతుందో ఏమి అవ్వదో అనేది ఈశ్వరుడిపై వదిలే. నీవు ఎంత ఎక్కువ పురుషార్థం చేస్తావో స్వర్గ మార్గం అంత సులభంగా అవుతుంది. నీవు నిన్ను ఈశ్వరుడి చరణాలకు సమర్పించుకో. నిత్యం మంచి కర్మలు చేయి, ఇతరులకు మేలు చేయి, సరైన మార్గం చూపించు. జ్ఞానవంతుడు ఎన్నటికీ కామసుఖాలతో ఆనందం పొందడు. అందుకే దానిగా మారు. జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతుంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. వేదాలు పురాణాలు చదవడం వల్ల ప్రయోజనం లేదు. వాటిలో చెప్పిన విషయాలను నీ జీవితంలో అమలు చేసుకోపోతే రావణుడు బుద్ధిమంతుడే కానీ జ్ఞాని కాదు. అతని అజ్ఞానం అతని కోపిష్టి కామాంధుడిగా అహంకారిగా మారింది. అదే అతని మరణానికి కారణమైంది. నేను అన్ని ప్రాణులను సమానంగా చూస్తాను. నాకు ఎవరూ తక్కువ ప్రియమైన వారు కాదు, ఎక్కువ ప్రియమైన వారు కాదు. నీ దానం నీకు మాత్రమే పరిమితమైతే అది వ్యర్థం. సమాజం ప్రపంచ కళ్యాణం కోసం ఉపయోగపడని జ్ఞానం వల్ల ప్రయోజనం ఉపయోగం లేదు. నీవు ఎందుకు వృధాగా చింతిస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నిన్ను ఎవరు చంపగలరు? ఆత్మ ఎప్పుడు జన్మించదు, ఎవరూ దానిని చంపలేరు. ఇదే జీవితం యొక్క అంతిమ సత్యం. మనిషి కర్మలే అతన్ని ఈశ్వరుడికి దగ్గర చేస్తాయి లేదా దూరం చేస్తాయి. అందుకే ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయి. ఈ భూమిపై పాపం, అహంకారం, అధర్మం తారాస్థాయికి చేరినప్పుడు నేను దాన్ని నాశనం చేస్తాను. నాశనం చేయడం కోసం, ధర్మాన్ని పునర్నిర్మించడం కోసం అవతారం తీసుకుంటాను. కర్తవ్య భావనతో ఆలోచన లేకుండా అవసరమైన వ్యక్తికి ఇచ్చే దానం స్వాతిక దానం అనబడుతుంది. మనసును జయించిన వాడు పరమాత్మను ఇప్పటికే సాధించాడు. ఎందుకంటే అతను శాంతిని పొందాడు. అలాంటి మనిషి మనసుపై సుఖం, దుఃఖం, చలి, వేడి, గౌరవం, అవమానం ఏమీ ప్రభావం చూపవు. విద్వాంసులు జీవితం కోసం గాని మరణం కోసం గాని శోకించరు. గృహస్థ జీవితంలో సమాజంలో ఉంటూ పరోపకారం చేయడం, తమ కర్తవ్యాలను నిష్టగా నియమతో నిర్వహించడం కూడా ఒక గొప్ప తపస్సుతో సమానం. గీత యొక్క 10వ ఉపదేశం ఏంటంటే, నీవే నీకు శత్రువుగా మారావు. వ్యాపారంలో చూడండి, సంబంధాలతో చూడండి, ఏ రంగంలో చూసినా మనిషే మనిషికి నష్టం కలిగిస్తున్నాడు. పోటీ అంతగా పెరిగిపోతుంది. దొంగతనాలు, నేరాలు ఎంతగా పెరిగిపోయాయో శాస్త్రాలలో కలియుగ లక్షణాలు రాశారు. ఒకరోజు మనిషే మనిషిని తింటాడు. ఆ సమయం వచ్చేసింది. మనిషే మనిషిని తింటున్నాడు. ఒకరి వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, జీవిత సంతోషాన్ని హరిస్తున్నాడు. బాధలో ఉన్నవాడిని మరింత బాధ పెడుతున్నాడు. సంతోషంగా ఉన్నవాడిని కష్టపెడుతున్నాడు. అందరూ మనుషులమని చెప్పుకుంటున్నాం, కానీ మానవత్వం ఎక్కడ కనిపించడం లేదు. అందుకే కలియుగాన్ని స్వార్థయుగమని అంటారు. ప్రజలు కేవలం స్వార్థం కోసమే ఒకరితో ఒకరు కలుస్తారు. గీత యొక్క 11వ ఉపదేశం ఏంటంటే, జీవితంలో ఎప్పుడు ఎవరి అవసరం మీద ఆధారపడకు. నీవు ఎవరి అవసరం మీద ఆధారపడినంత వరకు ఎవరు నీకు బాధ కలిగించలేరు, నీ ప్రయోజనం తీసుకోలేరు. నీవు ఎవరి అవసరం మీద ఆధారపడితే వాళ్ళు నీ ప్రయోజనం తీసుకోవడం ప్రారంభిస్తారు. నీవు నీ జీవితాన్ని ఎవరి అవసరం మీద ఆధారపడేలా చేస్తే ఆ రోజు నుంచి నీవు వారి బానిసగా మారుతావు. చనిపోవడం కంటే దారుణంగా ఉంటుంది. అవసరం శరీరానికి లేదా పనికి మాత్రమే కాదు, అతిపెద్ద అవసరం మనసుది. గుర్తుంచుకో, తల్లిదండ్రులు తప్ప ఈ ప్రపంచంలో మనల్ని ఇప్పటి వరకు ఎవరూ పుట్టించలేరు. నీవు వారి అవసరం మీద ఆధారపడితే వారిని ప్రయోజనం తీసుకోకుండా ఉండరు. అందుకే జీవితంలో ఎప్పుడు ఎవరి అవసరం మీద ఆధారపడకు. గీత యొక్క 12వ ఉపదేశం ఏంటంటే, విఫలమైన భయంతో మళ్ళీ ప్రయత్నం చేయని మనిషి జీవితంలో అతిపెద్ద విజయాన్ని ఎన్నటికీ సాధించలేడు. కోపం గందరగోళాన్ని సృష్టిస్తుంది. గందరగోళం బుద్ధిని కలవరపెడుతుంది. బుద్ధి కలవరపడితే తర్కం నశిస్తుంది. తర్కం నశిస్తే మనిషి నాశనం అవుతాడు. పెద్ద విజయం ఒక తాళంలో బంధించబడి ఉంటుంది. అది 5 తాళాలతో తెరుచుకుంటుంది. సానుకూల ఆలోచన, ఏకాగ్రత, నిజమైన శ్రద్ధ, దృఢ సంకల్పం మరియు నిరంతరం ప్రయత్నం. నిష్పక్షపాతంగా నిస్వార్థంగా కర్మలు చేయకుండా మోక్షం ఆశించడం వ్యర్థం. మనిషి తన ఇంద్రియాలకు లోనైనప్పుడు కామం, సోమరితనం, లోభం వంటి చెడు అలవాట్లు మనసును ఆక్రమిస్తాయి. అర్జున, నీవు కర్మ చేయడానికి అధికారం కలవాడివి, కానీ దాని ఫలితానికి కాదు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసినప్పుడే నీవు ఫలితానికి అర్హుడవుతావు. లక్ష్య సాధన కోసం కర్మలో సమర్పణ చాలా అవసరం. దీనికోసం ధనలాలసను మనసు నుంచి తొలగించి నీ కర్మపై దృష్టి కేంద్రీకరించాలి. కర్మ గురించి శ్రీ మహావిష్ణుమూర్తి అర్జునుడితో ఇలా అన్నారు: కోపం ఆలోచించే శక్తిని హరిస్తుంది. దీనివల్ల సరైన నిర్ణయం తీసుకోవడం కష్టమవుతుంది. ఫలాపేక్ష లోభంతో కర్మలు చేస్తే ఆ కర్మ ఎన్నటికీ నీ ఆశలకు తగిన ఫలితాన్ని ఇవ్వదు. చెడు కర్మ నుంచి విముక్తి పొందడానికి ఉత్తమ మార్గం ఏంటంటే మనసులో మంచి ఆలోచనను రానివ్వడం, సానుకూలంగా ఆలోచించడం. మనిషి మనసు మార్పు చెందింది మనం ఎలా ఆలోచిస్తామో, మన అలవాట్లు ఎలా రూపొందుతాయో అది మనం ఎక్కువ సమయం గడిపే వ్యక్తుల వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితంలో చూసిన, విన్న, అర్థం చేసుకున్న దానినే ఇస్తాడు. ఎవడైతే మంచి కర్మ చేస్తూ దానినే తన సౌభాగ్యంగా, పురస్కారంగా భావిస్తాడో అతనికి కర్మఫలం ఆశించిన దానికంటే ఎక్కువగా లభిస్తుంది. పెద్ద లక్ష్యాలను సృష్టించడానికి, కలలను నిజం చేసుకోవడానికి ముందుగా నీవు కల్పశిలిగా మారాలి. గీత యొక్క 13వ ఉపదేశం ఏంటంటే, ఏ సందర్భంలోనూ మర్యాదలు తప్పితే అక్కడ నాశనమే జరుగుతుంది. ఎవరైతే సంబంధాలలో తమ మర్యాదలను ఉల్లంఘిస్తారో ఆ సంబంధం ఎన్నటికీ నిలబడదు. సంబంధం కొనసాగడానికి ఇద్దరు ఒకరినొకరు గౌరవించాలి, విలువ ఇవ్వాలి, తమ పరిమితులను దాటకూడదు. మర్యాద లేని, గౌరవం లేని సంబంధం ఈ రోజు కాకపోతే రేపు నాశనం అవుతుంది. గీత యొక్క 14వ ఉపదేశం ఏంటంటే, ముందు అపనపనం చూపించే వెనుక నీకు నష్టం కలిగించే వారి నుంచి దూరంగా ఉండు. శ్రీ విష్ణుమూర్తి ఇలా అన్నారు, అలాంటి వారు ఒక కుండ లాంటి వారు. దాని బయట అమృతం ఉంటుంది, కానీ లోపల విషం నిండి ఉంటుంది. నీవు అమృతం అనుకుని తాగితే అది విషమే. అలాంటి వారిని విషంలా వదిలే. వారు అపమానం చూపించే వెనుక నీకు నష్టం కలిగిస్తారు. గీత యొక్క 15వ ఉపదేశం ఏంటంటే, నీ సంతోషాన్ని, బాధను అందరి ముందు బయట పెట్టకు. నీ సంతోషం చూసి ప్రజలు ఈర్ష్య పడతారు. నీ బాధలో నిన్ను ఎగతాళి చేస్తారు. నీ సంతోషంలో ఎవరూ సంతోషించరు, వారికి ఈర్ష్య కలుగుతుంది. ప్రతి కన్నీటిని కంటిలో పెట్టుకో, ప్రతి గాయాన్ని అందరికీ చూపించకు. ఇక్కడ ప్రజల చేతిలో ఉప్పు పట్టుకుని తిరుగుతుంటారు కాబట్టి నీ బాధను అందరికీ చూపించకు. నీ మనసు స్థితిని నీలోనే ఉంచు. అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నవారికి మాత్రమే చెప్పు. గీత యొక్క 16వ ఉపదేశం ఏంటంటే, జీవితంలో కొత్తది ప్రారంభించడానికి పాతదాన్ని పూర్తిగా తొలగించాలి. శ్రీ విష్ణుమూర్తిని కుంతీదేవి ఇలా అడిగింది, ఓ విష్ణుమూర్తి, నీవు ఎందుకు ఇంత పెద్ద యుద్ధం జరిగేలా చేశావు? అందుకు శ్రీ మహావిష్ణువు, అధర్మం చాలా పెరిగిపోయింది. ఆ అధర్మాన్ని పూర్తిగా నాశనం చేసి కొత్త యుగాన్ని తీసుకురావడానికి పాతదాన్ని నాశనం చేయడం అవసరమన్నారు. ఒక పాత భవనం పూర్తిగా శిథిలమైపోతే దానిని పూర్తిగా కూల్చి కొత్తగా నిర్మిస్తారు. అలాగే నీ జీవితంలో కొత్తది చేయాలనుకుంటే పాతదాన్ని పూర్తిగా తొలగించాలి. గీత యొక్క 17వ ఉపదేశం ఏంటంటే, జీవితంలో నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ సత్యాన్ని గట్టిగా గుర్తుంచుకో. నీవు ఈ ప్రపంచాన్ని ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్తావు. వాస్తవంగా ఇక్కడ ఎవరూ నీ సొంతం కాదు. ఒకరోజు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఇతరుల నుంచి ఏమీ ఆశించడం ఎందుకు? ఎవరైనా నీ సహనాన్ని వదిలేస్తే ఈశ్వరుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని గుర్తుంచుకో, ఆయన నిన్ను ఎన్నటికీ వదలడు. గీతలో శ్రీ విష్ణుమూర్తి అర్జునుడితో ఇలా అన్నారు, ఒక మనిషి నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను అతని సహవాసాన్ని ఎన్నటికీ వదలను. ఎందుకంటే అందరూ నా సంతానమే. మనిషిని ఈశ్వరుడి అంశగా చెప్పారు, అందుకే మనిషిని ఈశ్వరుడి సంతానం అంటారు. కాబట్టి ఒంటరితనం వల్ల ఎన్నటికీ బాధపడకు, భయపడకు. తప్పుడు వ్యక్తితో ఉండటానికి భయపడు. ఒక సామెత ఉంది, something is better than nothing. అంటే ఏదో ఒకటి ఉండడం ఏమీ లేకపోవడం కంటే మంచిది. కానీ మరో సామెత something is better than nothing అంటే విషయం లేని వారితో ఉండడం కంటే ఒంటరిగా ఉండడమే మంచిది. అందుకే గీత యొక్క ఈ ఉపదేశం ప్రతి మనిషికి చాలా ముఖ్యం. ఒంటరిగా ఉన్నానని బాధపడడం, భయపడడం మానేయండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరి సొంతం కాదు. గీత యొక్క 18వ ఉపదేశం ఏంటంటే, నీ ధనం, నీ స్థానం, నీ బలం వల్ల ఎన్నటికీ అహంకారంగా ప్రవర్తించకు. దుర్యోధనుడు కూడా తన వద్ద భీష్ముడు, ద్రోణాచార్యులు, కర్ణుడు వంటి మహాయోధులు ఉన్నారని తన ధనం, స్థానం, బలం గురించి చాలా అహంకారంగా ఉండేవాడు. కానీ ఆ అహంకారమే ఒకరోజు అతని నాశనానికి కారణమయ్యింది. తమ డబ్బు, బలం గురించి అహంకారంతో ఇతరులను తక్కువ చేసేవారు, ఇతరులను బాధ పెట్టేవారు ఒకరోజు వారి తప్పే వారి నాశనానికి కారణమవుతుంది. కాబట్టి జీవితంలో నీవు ఎంత విజయవంతుడివైనా, ఎంత గొప్పవాడైనా ఆ అహంకారాన్ని ఇతరులకు ఎప్పటికీ చూపించకు. గీత యొక్క 19వ ఉపదేశం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు అర్జునుడితో ఇలా అన్నారు, అర్జున, మరణం జీవితం యొక్క ఆటల సత్యం. దానిని కొంత సమయం వరకు ఆలస్యం చేయవచ్చు, కానీ తప్పించలేం. ఈ శరీరం అద్దె ఇంటిలా మనం ఇక్కడ కొంతకాలం అతిథుల్లా. శరీరం నశించేది, కానీ ఆత్మ అమరం. జరగవలసినది ఎవ్వరూ ఆపలేరు. జరగనిది గురించి శోకించడం, చింతించడం అంటే స్వయంగా కష్టాలను పెంచుకోవడమే. జన్మించిన ప్రతి ఒక్కరూ మరణిస్తారు, మరణించిన వారు మళ్ళీ జన్మిస్తారు. కాబట్టి అటలమైన దాని గురించి నీవు శోకించకూడదు. సత్యం నుంచి ఎన్నటికీ పారిపోలేము. కాబట్టి సత్యాన్ని స్వీకరించడంలోనే మన తెలివితేటలు ఉన్నాయి. జ్ఞానపూర్వకంగా అబద్ధాన్ని సత్యంగా భావించడం అతిపెద్ద అపార్థం. వ్యక్తిగత ఆలోచనలు కూడా అపార్థాలకు జన్మనిస్తాయి. కాబట్టి నీ వ్యక్తిగత ఆలోచనలను ఇతరులపై ఎన్నటికీ రుద్దకు. కామం, కోపం, లోభం ఇవి నరకానికి మూడు ద్వారాలు. మోక్షం లేకుండా జన్మ మరణ చక్రం నుంచి విముక్తి లేదు. అగ్ని బంగారాన్ని పరీక్షిస్తుంది, అలాగే కష్టాలు వీర పురుషులను పరీక్షిస్తాయి. మనిషి యొక్క అతిపెద్ద శత్రువు లేదా మిత్రుడు అతని మనసే. అతిగా ఉన్న అచ్చులు జీవిత సుఖాన్ని హరిస్తాయి. ఏ పరమార్థం లేకుండా మంచి ఫలితాలను, సానుకూల ఫలితాలను ఆశించలేవు. నీవు ధర్మ మార్గంలో నడిస్తే ఫలితాల గురించి చింతించకుండా ఈ ధర్మాన్ని నీవు నిశ్చయంగా పాటించు. గీత యొక్క 20వ ఉపదేశం ఏంటంటే, నీకు ప్రేమ గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్ళకు. మహాభారత యుద్ధం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు హస్తినాపురకి వెళ్ళాడు. పాండవుల తరపున శాంతి ప్రతిపాదనతో. అప్పుడు శకుని దుర్యోధనుడు, ఈ కృష్ణుడు చాలా మాయావి, ఆయన మన పక్షంలోకి వస్తే పాండవులు ఓడిపోతారు, కాబట్టి ఆయనకు సేవ చేయి, ఆయనను నీ ఇంటికి ఆహ్వానించు, సంతోషపెట్టు అని అన్నారు. శ్రీకృష్ణుడు హస్తినాపురం చేరుకున్నప్పుడు దుర్యోధనుడు ఆయనను తన ఇంటికి ఆహ్వానించి, నా ఇంట్లో ఉండండి, నా ఆతిథ్యాన్ని స్వీకరించండి, నా ఇంట్లో భోజనం చేయండి అని అన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు, దుర్యోధన, మనిషి ఎవరి ఇంట్లో భోజనం చేయాలంటే లేదా ఎవరి ఇంటికి వెళ్ళాలంటే ఆ వ్యక్తితో చాలా ప్రేమ ఉండాలి, లేదా జీవితంలో ఏదైనా పెద్ద సమస్య ఉండాలి. నా జీవితంలో ఎలాంటి సమస్య లేదు, నీకు నాపై ఎలాంటి ప్రేమ లేదు, కాబట్టి నీ ఇంటికి నేను రాను. నీవు నన్ను నీ ఇంటికి పిలుస్తున్నావు కేవలం నీ స్వార్థం కోసమే. స్వార్థపరుల ఇంటికి ఎన్నటికీ వెళ్ళకూడదు. ఈ ఉపదేశం నుంచి మనకు ఇది నేర్చుకోవాలి. నీ పట్ల ప్రేమ గౌరవం లేని చోట నీవు ఎన్నటికీ ఉండకూడదు. నీకు విలువ ఇచ్చే, నిన్ను గౌరవించే, నీపై ప్రేమ చూపే చోట మాత్రమే ఉండు. మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుంది, చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది. మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే అవుతారు. కాబట్టి జీవితంలో ఎల్లప్పుడూ మంచిగానే ఆలోచించండి. హృదయం పెద్దదిగా ఉండాలి. పెద్ద పెద్ద మాటలు అందరూ చెబుతారు. కాలికి తగిలిన దెబ్బ మనల్ని జాగ్రత్తగా నడవడం నేర్పుతుంది. అదే మనసుకు తగిలిన దెబ్బ మనల్ని జాగ్రత్తగా జీవించడం నేర్పుతుంది. నిద్ర కూడా చాలా విచిత్రమైనది. అది వస్తే అన్నీ మర్చిపోతాం, అది రాకపోతే అన్నీ గుర్తొస్తాయి. ఈ ప్రపంచంలో ప్రజలు ఎవరి గురించి అయినా మంచిగా విన్నప్పుడు సందేహిస్తారు, అదే చెడుగా విన్నప్పుడు వెంటనే నమ్మేస్తారు. మనిషికి బాదాం పప్పులు తినడం వల్ల వచ్చే తెలివి కంటే మోసపోవడం వల్ల ఎక్కువ తెలివి వస్తుంది. డబ్బు మనిషిని పైకి తీసుకెళ్ళగలదు, కానీ మనిషి డబ్బు పైకి తీసుకెళ్ళలేడు. ఎప్పుడూ గుర్తుంచుకోండి, కొండ ఎక్కే వ్యక్తి ఎప్పుడూ వంగి నడుస్తాడు, కొండ దిగే వ్యక్తి గర్వంగా నడుస్తాడు. ఎవరైనా వంగి నడుస్తున్నారంటే వారు ఉన్నత శిఖరాలను చేరుకుంటున్నారు. అదే ఎవరైనా గర్వంగా నడుస్తున్నారంటే వారు పతనమవుతున్నారు. గుర్తుంచుకోండి, అహంకారం దేవుడిని కూడా రాక్షసుడిగా మారుస్తుంది. వినయం రాక్షసుడిని కూడా దేవుడిగా మారుస్తుంది. ప్రజల నుండి మనుషులకు తగిన ఆశలు పెట్టుకోండి, దేవతలకు తగనివి కాదు. దారిలో మురిగే ప్రతి కుక్కపై రాయి విసురుతూ వెళితే మీరు మీ గమ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరు. మన వాళ్ళైతే ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టరు. విడిచి వెళ్ళిన వారు ఎప్పటికీ మనవాళ్ళు కారు. పరిస్థితులు ఎలా ఉన్నా ఫిర్యాదు చేయడం కంటే కృతజ్ఞతతో ఉండటమే మంచిది. మీరు పట్టించుకోవడం మానేస్తే ప్రజలు మిమ్మల్ని బాధ పెట్టడం మానేస్తారు. హృదయంలో కల్మషం, నాలుకపై ప్రేమ. చాలామంది ఇదే వ్యవహారం చేస్తున్నారు. స్నేహితులపై నమ్మకం ఉంచడం చాలా ఖరీదైనదిగా మారింది. లెక్క సరిపోయింది, ఇంకా బాధ లేదు. మాకు మీరు లేరు, మీకు మేము లేము. ఏ ప్రదేశంలో అయితే మీ ఉనికిని భరించలేరో అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోవటమే మంచిది. ఎవరి మాటలైతే రక్తాన్ని మరిగిస్తాయో వారి మౌనం ప్రాణాలు తీస్తుంది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు చెప్పిన 21 సూత్రాల నుంచి మీరు ఏమైనా నేర్చుకుంటే కమెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పక కమెంట్ చేయండి. ఈ సూత్రాలు కేవలం వినడానికి కాదు, లేదా చదవడానికి మాత్రమే కాదు, వీటిని మీ రోజువారీ జీవితంలో ఆచరించండి. ఒక చిన్న మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ గీత ధాన్యం మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచనను నింపుతుంది. ఎప్పుడైనా మీరు మీ జీవితంలో కష్టాలను ఎదుర్కొంటే ఈ సూత్రాలను గుర్తు చేసుకోండి. అవి మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీ మనసును శక్తిని, ధైర్యాన్ని ఇస్తాయి. స్నేహితులారా, ఈ గీత సూత్రాలు మనకు ఒక దివ్య దీపంలా ఉన్నాయి. చీకటిలో మన మార్గాన్ని వెలిగించే ఈ జ్ఞానం మనల్ని అజ్ఞానం నుంచి విముక్తి చేస్తుంది. ఈ సూత్రాలను మీ హృదయంలో లోతుగా నాటుకోండి. మీ జీవితంలో ప్రతి అడుగులో వీటిని అనుసరించండి. ఈ ధాన్యం మీకు కేవలం సంతోషాన్ని మాత్రమే కాదు, మోక్ష మార్గాన్ని కూడా చూపిస్తుంది. ఈరోజు మనం ఈ గీతా సూత్రాల నుంచి మాట్లాడుకున్నాం. కానీ ఇవి కేవలం మాటలు కాదు, ఇవి జీవితాన్ని గెలిచే సూత్రాలు. ఈ సూత్రాలను ఆచరించడం ద్వారా మీరు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించవచ్చు. ఒక్కసారి ఈ సూత్రాలను మీ జీవితంలో అమలు చేసి చూడండి. మీరు మీలోనే ఒక కొత్త అద్భుతమైన మార్పులను చూస్తారు. చివరిగా నా హృదయపూర్వక కోరిక ఏమిటంటే, ఈ గీతా సూత్రాలు మీ జీవితంలో కొత్త ఆశలను, కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తాయి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఈ జ్ఞానం మీకు ఎల్లప్పుడూ మార్గదర్శనం చేస్తుంది. ఈ సూత్రాలను మీ జీవితంలో ఒక భాగం చేసుకోండి. మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఈ జ్ఞానాన్ని అందించండి. ఒకరి జీవితంలో మంచి మార్పు తీసుకొచ్చే అవకాశం మీకు దొరుకుతుంది. దానిని వదులుకోకండి. స్నేహితులారా, మీ అందరి జీవితం సుఖ సంతోషాలతో నిండిపోవాలని, ఈ గీతా సూత్రాలు మీకు ఎల్లప్పుడూ మార్గదర్శనం చేయాలని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను. మీరు ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించండి, మంచి కర్మలు చేయండి మరియు ఈశ్వరుడిపై నమ్మకం ఉంచండి. ఆయన ఎప్పుడూ మీతోనే ఉంటారు, మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. స్నేహితులారా, శ్రీమద్ భగవద్గీత సూత్రాలు మన జీవితంలో ఒక అమూల్యమైన నిధి. ఈ సూత్రాలు కేవలం ధాన్యంతో నిండిన మాటలు మాత్రమే కాదు, మనల్ని దుగుణం నుంచి బయటకు తీసుకొచ్చి సుఖం, శాంతి, సంతోషం వైపు నడిపించే దివ్య మార్గం. ఈ సూత్రాలను మీ జీవితంలో ఒక భాగం చేసుకోండి. మీ చుట్టూ ఉన్న వారికి ఈ ధాన్యాన్ని పంచండి.
మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మీరే మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తాయి. మీరు ఎప్పుడూ ఈశ్వరుడిపై నమ్మకం ఉంచండి. ఆయన మీతో ఎల్లప్పుడూ ఉంటారు, మీకు సరైన మార్గాన్ని చూపుతారు. ఈ ఛానల్ మీకు ఇలాంటి ఆధ్యాత్మిక జీవిత సూత్రాలను అందిస్తూనే ఉంటుంది. మీ ప్రేమ, మీ మద్దతు మాకు ఎప్పుడూ ప్రేరణగా నిలుస్తాయి. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితుల, కుటుంబాలతో, సభ్యులతో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క కమెంట్, ఒక్క లైక్ మాకు చాలా ఆనందాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ అందరి జీవితంలో శ్రీ విష్ణుమూర్తి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితం సుఖమయం, శాంతిమయం, సంతోషమయం కావాలని ఆ ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు.